అంతేకాకుండా మనకి ఈ మధ్యకాలంలో ఐవీఎఫ్ టెక్నాలజీ అనేది ఒకటి అందుబాటులో వచ్చింది. ఈ ఐవీఎఫ్ టెక్నాలజీ ద్వారా మనం మంచి పాలసార కలిగినటువంటి ఆవుల నుండి అండములను సేకరించి వాటిని ప్రయోగశాలలో పిండములుగా మార్చి ఈ పిండములను ఘనీభవించి ఇట్లా తయారు చేసినటువంటి పిండములను కూడా మనం రైతులకి సరఫరా చేస్తున్నాం ఈ మధ్యకాలంలో గత 5-6 సంవత్సరాల నుంచి. ఇప్పటి వరకు దాదాపు 1000కి పైగా పిండాలను మేము రైతులకు అందించాము. రైతు లోగిళ్లలో కూడా పిండోత్పత్తి ద్వారా పుట్టినటువంటి దూడలను కూడా చాలా మనం శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు చాలామంది రైతుల దగ్గర పిండ మార్పిడి ద్వారా పుట్టినటువంటి దూడలను మనం ఈరోజు చూడవచ్చు. అంతేకాకుండా ఇక్కడ తయారైనటువంటి మంచి జన్యు సాంప్రదాయం కలిగినటువంటి ఆవు దూడలను, కోడె దూడల్ని, ఆవుల్ని, చూడి ఆవుల్ని, పాడి ఆవుల్ని కూడా మనం రైతులకి సరఫరా చేస్తున్నాం. ప్రతి సంవత్సరం దాదాపు 50 నుంచి 100 పశువులను బహిరంగ వేల ప్రక్రియ ద్వారా రైతులకు మాత్రమే పశువులను మేము అందిస్తున్నాం. ఈ ప్రక్రియలో మిగతా వ్యాపార దృక్పథం ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే గోవధని చేసేవాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళకి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా పశువుల్ని ఇవ్వటం జరగదు. రైతులకు మాత్రమే ఈ పశువుల్ని మేము అందిస్తాం. అంటే మీరు అడగవచ్చు, రైతుని ఎలా మీరు రికగ్నైజ్ చేస్తారని. వారి యొక్క ఆధార్ కార్డు, వాళ్ళకు వ్యవసాయం చేసుకునే వాళ్ళు కనుక పట్టాదారు పాస్ పుస్తకం కాపీ, అంతేకాకుండా వాళ్ళ దగ్గర నుంచి ఒక ధృవీకరణ పత్రాన్ని మేము తీసుకుంటాం.